పదమూడవ క్యాబినెట్ మీటింగ్లోనూ కూడా ఉద్యోగ పెన్షనర్లకు తీవ్ర అన్యాయం. అవును, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదమూడవ మీటి పదమూడవ క్యాబినెట్ మీటింగ్ అనమాట ఇది. ఈ పదమూడవ క్యాబినెట్ మీటింగ్లో కూడా సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు అన్యాయమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ప్రకటన కూడా లేకుండా క్యాబినెట్ మీటింగ్ అయితే ముగించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆరు ఆరు అంటే ఆరే కీలక విషయాలు అయితే చర్చించారు. మనం ఆల్రెడీ చూసుకున్న వాటికి సంబంధించి ఆయుర్వేద హోమియోపతి ప్రాక్టీషనరీ రిజిస్ట్రేషన్ చట్టం ఒకటి, పొట్టి శ్రీరాములకు సంబంధించి వర్ధంతి ఆత్మార్పణ సంస్మరణ దినంగా నిర్వహించడానికి అయితే ఆమోదం ఒకటి, I T global capability centre సంబంధించి ఒకటి, ఏపీ టెక్స్టైల్స్ గార్మెంట్ పాలసీ ఒకటి, ఏపీ మారిటైమ్ పాలసీ ఒకటి, పులివెందుల ఉద్దానం డోన్ సాగునీరు ప్రాజెక్టులు వీటికి సంబంధించి మాత్రమే ఆమోదం అయితే తెలిపారు. ఇక ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఎక్కడ కూడా పట్టించుకోకపోవడంతో అయితే మనకి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. బ్యూరోక్రసీ ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. అయితేనే బ్యూరోక్రసీ జాప్యంతో పథకం సద్వినియోగం కావటం లేదని సీఎం అసహనం వ్యక్తం చేశారు. ఈ పథకం ప్రగతి ఒక్కరికి కూడా చేరువయ్యే పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పేసి అన్నారు. అంటే ఏ పథకం మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, జల్ జీవన్ మిషన్ అనమాట. ఈ జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దీని ముఖ్యంగా బ్యూరోక్రసీ కారణంగా జాప్యం అయితే జరుగుతుందని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో అందువల్ల ఏంటంటే కొంతవరకు రివర్స్లో ఉద్యోగులకు సంబంధించి రివర్స్లోనే కొంతవరకు సో ఇక్కడైతే అసహనం వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఉపయోగం కాస్త రివర్స్లో ఉద్యోగులకే ఇంకా మళ్ళీ రివర్స్ అయితే అయినట్టుంది క్యాబినెట్ మీటింగ్లోని. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.